హాయ్ అండి, ఇవైతే చాలామంది అడుగుతున్నారు సన్ స్క్రీన్ తెప్పించండి, సన్ స్క్రీన్ తెప్పించండి అని. దీని కాస్ట్ వచ్చేసి మూడు వందల ఇరవై నాలుగు రూపాయలు అనమాట. కానీ ఇది కూడా బాగుంటుందండి. ఉదయం పూట రాత్రిపూట రాసుకోవాలి సన్ స్క్రీన్ అనేది. జెంట్స్ లేడీస్ ఎవరైనా యూస్ చేయొచ్చు. నైట్ ఒక క్రీము, మార్నింగ్ ఏం ఒకటి క్రీము ఏం అక్కర్లేదండి. నైట్ టైం కూడా రాసుకుని పడుకోవచ్చు, మాయిశ్చరైజింగ్ కింద ఉంటుంది. ఎవరికైనా కావాలంటే కనుక మణికొండ, హైదరాబాద్, పుప్పాలగూడ మాది సెలూన్ అయితే ఇక్కడికి కూడా వచ్చి తీసుకోవచ్చు. లేదు కొరియర్ చేయమంటే కొరియర్ కూడా చేస్తాము. One forty rupees courier charges. అదే హైదరాబాద్ లోకల్ అయితే ఎయిటీ రూపీసే అనమాట. ఓకేనా? మీకు కావాలంటే స్క్రీన్ మీద ఉండే నెంబర్కి ముందు సేవ్ చేసుకుని వాట్సాప్లో మాకు ఇది కావాలండి అని స్క్రీన్ షాట్ పెట్టాలండి. నేను ఒక పది నిమిషాలు, పావు గంట, ఒక అరగంట అలా అయినా సరే కంపల్సరీ చూస్తాను. కానీ నాకు ఖాళీ ఉండాలి కదండి, నేను చూసి రెస్పాన్స్ అయితే అవుతాను. ఓకేనా? బాయ్ అండి.